ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కూర వేసుకోబోతున్నాను. అది తిని ఎలా ఉందో Nellore pedda Reddy చేపల పులుసు స్టైల్లో చేశాను కదా, చూడండి ఎలా వచ్చింది. కలర్ఫుల్గా ఉంది కదా. మీరు కూడా ఇంటికాడ ఎలానే ట్రై చేసుకొని ఎలా ఉందో నచ్చితే కామెంట్ రూపంలో మాకు చెప్పండి. మేము చేసే వీడియోలు మీకు నచ్చినట్టయితే. బాగున్నారా? Welcome to Pandu cooking channel. ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే చేపల పులుసు ఎలా తయారు చేయాలో ఇప్పుడు వెళ్ళి తెచ్చేసుకుందాం. చేపలు రెండు వచ్చాయి అర్జెంటుగా. ఏంటి అది అలా ఉరికింది చేప?
బొచ్చు ముళ్ళు తక్కువ ఉంటుంది కానీ దీనివల్ల తక్కువ బరువు ఉండదు.
ఉంటుందంటే 2 కేజీలు ఉంటుందా?
చూద్దాం. బొచ్చు చేప ముళ్ళు తక్కువ ఉంటుంది, మరి అయ్యేమో 2 కేజీలు లేవుగా.
ఇందులో ఉంటుందా ముళ్ళు?
మాదిరి మాట ఎక్కువ తినేది ఇవే కానీ అందరూ జనాలు ఎక్కువ తినేది ఇవే. మాదిరి ఉంటుంది నార్మల్గా.
ఇవాళ మనం Nellore pedda Reddy style lo chepala pulusu ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం, ఓకేనా? అది ఎలా, దానికి ఏమేమి కావాలో తెలుసుకుందామా? ఓకే ఫ్రెండ్స్, టమాటా, మ్యాంగో, కరివేపాకు, మిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు పులుసు, కారం, పసుపు, సాల్ట్, ధనియాల పౌడరు, గరం మసాలా, ఆవాలు. చూసారా ఎట్టుందో, ఎట్టుంటుంది ఫిష్ అంటే. ముందుగా కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. Oh my God, stove on చేసి మళ్ళీ కట్టేసాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి, మళ్ళీ స్టార్ట్ చేశాను. ఆయిల్ పోసుకోవాలి ముందుగా. ఆయిల్ పోసాం కదా ఫ్రెండ్స్. ఆయిల్ పోసిన తర్వాత ఆవాలు ఉన్నాయి కదా, ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత ఎలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇవి అయిపోతున్నాయి అలాగ ఉన్న తర్వాత పచ్చిమిర్చి ఒక 4 వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, అవి అటు ఇటు తుంగి మనం దిగుతూ ఉంటాయి, జాగ్రత్త ఫ్రెండ్స్, ఓకేనా? కట్ చేసి పెట్టుకున్నాం కదా సార్ ఉల్లిపాయలు, అవి వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగేదాకా, ఎర్రగా వేగేదాకా ఉల్లిపాయలు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాం కదా, కరివేపాకు తర్వాత ఇప్పుడు దీంట్లో టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా బాగా వేగేంత వరకు ఒక 5 నిమిషాలు వేగాలి. Nellore pedda Reddy చేపలు పులుసు ఫ్రెండ్స్. ఈ టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. ఇవి కూడా మగ్గాలి, ఒక్క 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్స్ వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. అల్లం బాగా వేగింది ఫ్రెండ్స్, పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు మనం మసాలాస్ వేసుకుందాం. ఇవి బాగా వేగినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మన మసాలాస్ అన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు తీసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అన్నీ ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని ఒక్కసారి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కారం మసాలాలు అన్నీ వేసాం కదా, ఇప్పుడు ఈ మసాలాల వాసన కూడా పోయేంత వరకు ఒక 5 నిమిషాలు బాగా తిప్పుకోవాలి. కలుపుకొని కలిసేలాగా వాసన పోయేలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకోవాలి. చింతపండు పులుసు బాగా కలుపుకొని గుజ్జుగా ఇందులో పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకున్నాం కదా ఫ్రెండ్స్, దానిలో కొంచెం చింతపండులోనే కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ పోసుకోవాలి కొంచెం. ఇప్పుడు పోసుకున్నాం కదా ఫ్రెండ్స్ చింతపండు పులుసు, అది కూడా మంచిగా వేగాలి. వేగితే టేస్ట్ బాగా వస్తుంది. పులుసు కూడా ఎక్కువ పోసుకోవాలి ఫ్రెండ్స్. చేపల పులుసుగా మనం ఇప్పుడు తయారు చేసేది, పులుసు కూడా ఎక్కువ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది బాగా మరగాలి. ఇప్పుడే చేప ముక్కలు వేసేసుకోకూడదు. మరిగేటప్పుడు చేప ముక్క వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? చూసారుగా ఫ్రెండ్స్ ఎలా మరుగుతుందో. ఇప్పుడు మనం ఇందులో చేప ముక్కలు వేసేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు పెట్టుకున్న పులుసు బాగా మరిగింది కదా ఫ్రెండ్స్. చేప ముక్కలు వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు గట్టిగా ఉంటాయి కాబట్టి ఇప్పుడే తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వేసిన తర్వాత చేప ముక్కలను ఎక్కువగా తిప్పకూడదు, తిప్పితే ముక్క ఇరిగిపోతుంది, పీస్ పీస్ అయిపోతుంది. ఓకేనా? ఒకవేళ తప్పనిసరి తిప్పగాలనుకున్నప్పుడు స్లోగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇందులో కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేసుకుంటున్నాం. చేపల పులుసు ఆయిల్ పైకి తేలేంత వరకు మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మూత పెట్టేసుకున్నాను, ఆయిల్ తేలేంత వరకు. ఇప్పుడు నేను మూత తీసుకుంటున్నాను. బాగా మరుగుతుంది కదా, దీన్ని ఇప్పుడు మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక 10 నిమిషాల తర్వాత మూత దింపేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ముందు మూత ఎత్తేసుకున్నాను, స్లో ఫ్లేమ్లో పెట్టేశాను కదా. కూర అయిపోయింది లేదో చూద్దాం ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మనం ఇప్పుడు రైస్లో పెట్టుకొని తిని చూద్దాం ఎలా ఉందో. చూసారా, నూనె బాగా తేలేంత వరకు చేపల పులుసు ఎప్పుడైనా మరిగితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడి Nellore Peddareddy స్టైల్లో చేపల పులుసు రెడీ ఫ్రెండ్స్. ఏమో ఆయన చేసిన స్టైల్లో నేను చేశాను, నేను చేసిన స్టైల్లో ఆయన చేశారు, నాకైతే తెలియదు. కాకపోతే Nellore Peddareddy స్టైల్లోనే చేసాం. ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చింది ఫ్రెండ్స్ చూసుకోండి ఒకసారి. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కూర వేసుకోబోతున్నాను. అది తిని ఎలా ఉందో Nellore Peddareddy చేపల పులుసు స్టైల్లో చేశాను కదా, చూడండి ఎలా వచ్చింది. కలర్ఫుల్గా ఉంది కదా. మీరు కూడా ఇంటికాడ ఎలానే ట్రై చేసుకొని ఎలా ఉందో నచ్చితే కామెంట్ రూపంలో మాకు చెప్పండి. మేము చేసే వీడియోలు మీకు నచ్చినట్టయితే.
ఎప్పుడు పని చేసినా జడ వేసుకుంటున్నాను, తలదూకుంటూ ఉన్నాను.
నోరూరించే Nellore Peddareddy స్టైల్ చేప స్టైల్లో చేపల పులుసు వండాను. అది మీకు నచ్చిన వంట విధానం మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసుకోండి. ప్లస్ మీకు నచ్చితే మీరు కూడా ఇదే స్టైల్లో ఉండండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో తిని చెప్తాను మీకు. బాగా కాలుతుంది ఫ్రెండ్స్.
బా ఏముంది బాబు, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇందులో టమాటా, మామిడికాయ, చింతపండు పులుసు మూడు మిక్స్ అయితే ఫ్లేవర్ ఉంది ఫ్రెండ్స్. అబ్బా, దీన్ని ఇంకా పేరు పెట్టక్కర్లా, అందుకే దీనికి పేరు వచ్చింది Nellore pedda Reddy chepala pulusu అని. అంత బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో కానీ వేరే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. ప్లస్ షేర్ చేసినందుకు వాళ్ళు కూడా ఎందుకురా ఇంత మంచి ఛానల్ సజెస్ట్ చేశారని చెప్పి వాళ్ళు కూడా అనుకోవాలి. ఇందులో మంచి కంటెంట్ ఉంటుంది, వీడియోలో ఏం కావాలన్న దాంట్లో మొత్తం అంతా ఉంటుంది. మేము ప్రతి వీడియోలో దానికి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి పెడతాం. కొంతమంది వీడియోస్లో పలానా వేసాం, అది వేసాం, ఇదేమి ఎక్స్ప్లెయిన్ చేయరు. మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ప్లస్ ఎలా ఉందని చెప్పి అవుట్పుట్ చెప్తున్నాం, ప్లస్ ఇలా టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తున్నాను మీకు. మమ్మల్ని మాలాంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. బాయ్.